Tollywood star hero Pawan Kalyan గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్కు మరో 7 రోజులు మాత్రమే సమయం మాత్రం ఉంది. అందుకే ప్రమోషన్ స్పీడ్ పెంచారు movie team. Already prerelease business buzz పీక్స్లో ఉంది. దీనికి తోడు వరుస అప్డేట్స్ ఫ్యాన్స్లో మరింత జోష్ పెంచుతున్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా వీరమల్లు క్రేజ్ను మరింత పెంచే న్యూస్ రివీల్ అయ్యింది. సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది Harihara Veeramallu team. Periodic action డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమాకు U/ certificate జారీ చేసింది సెన్సార్ బోర్డ్. అవుట్పుట్ విషయంలో సెన్సార్ రిపోర్ట్ సూపర్గా ఉందన్న టాక్ వినిపిస్తోంది. మరోవైపు ప్రీరిలీజ్ ఈవెంట్కు ఏర్పాట్లు చేస్తోంది మూవీ టీం. వైజాగ్ సముద్ర తీరంలో భారీ జనసందోహం మధ్య జూలై 20 తేదీన ఈవెంట్ జరగనుంది. ఈ కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారు. సౌత్లో హరిహర వీరమల్లు బస్ సూపర్ అనిపించేలా ఉన్న ఉత్తరాదిలో మాత్రం అంత సందడి కనిపించట్లేదనే విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమా యొక్క అడ్వాన్స్ బుకింగ్ అయితే ఊచకోత కోసే విధంగా దూసుకెళ్తున్నాయట. తాజాగా ఏకంగా 3 కోట్లతో అడ్వాన్స్ బుకింగ్ని కొనసాగిస్తున్నారట Pawan Kalyan గారు. టాలీవుడ్లో ఇది రికార్డ్ అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.